హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంట్లో చాలా ఈజీగా మనకి నచ్చిన ఫ్లేవర్స్తో చేసుకునే Bobba drink అయితే చూపిస్తానండి. ఇదే ఈ డ్రింక్ బయట కొనుక్కుంటే లాట్ ఆఫ్ ఐస్ వేస్తారు. మనకి ఐస్ వద్దన్నా కూడా అందులో ఎక్కువ షుగర్స్ అయితే యాడ్ చేస్తారు. సో అందుకని మనకు నచ్చిన విధంగా ఇంట్లో ఈజీగా చేసి పిల్లలకు ఇచ్చి తృప్తిగా ఎంజాయ్ చేయాలి అంటే ఈ రెసిపీ తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు కావాల్సిన ఆప్షన్స్, డిఫరెంట్ వేరియేషన్స్ అన్నీ కూడా చెప్తానండి. అందులో మీకు నచ్చింది ఏదో ఒకటి చేసుకోవచ్చు. మెయిన్గా ఈ రెసిపీకి కావాల్సింది మనకి బ్లాక్ టపియోకా పర్ల్ అని ఆ పెద్దగా బోబాస్ ఉంటాయి కదండి, అవి అయితే ఆర్డర్ చేసుకోవాలి. ఇంకా మనకి నచ్చిన ఫ్లేవర్ అయితే taro milk or matcha tea, pina colada, ఇవి ఒకటి ఫ్లేవర్స్ ఉంటాయి కదా, ఆ టీ ఫ్లేవర్స్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పర్పుల్ కలర్ది టారో మిల్క్ తీసుకున్నాను నేను ఫ్లేవరు. ఇంకా కాఫీ మేట్ అని ఉంది కదండి, అదైతే మిల్క్ పౌడరు. పాల బదులుగా ఇక్కడ మిల్క్ మేడ్ నేను ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే టారో మిల్క్ పౌడరు ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అందులో కొద్దిగా వేడినీళ్ళు పోసి పెట్టుకుంటే ఈ మిల్క్ పౌడరు ఇంకా ఫ్లేవర్డ్ పౌడరు కలిపి మిక్స్ అయ్యి బాగా ఫ్లేవర్డ్గా ఉంటుంది. ఈలోపు మనం ఈ బ్లాక్ టపియోకా పర్ల్స్ని మనం బాయిల్ చేసుకోవాలి. హాట్ వాటర్లో మనకి కావాల్సినంత, ఇప్పుడు ఎన్ని కప్స్ చేస్తామో అన్ని కప్స్కి తగ్గన్ని పర్ల్స్ మనకి తెలుస్తాయి కదా, అన్ని టపియోకా ఈ పర్ల్స్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది జస్ట్ ఒక బాయిల్ వాటర్లో అయితే టూ త్రీ మినిట్స్ పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు. బాయిల్ చేసుకొని తర్వాత వాటర్ డ్రైన్ చేసి వీటన్నిటిని కూడా స్టిక్కీగా అవ్వకుండా పక్కన ఒక బౌల్లో కోల్డ్ వాటర్లో వేసుకోవాలి. అలాగే ఈ నీళ్ళల్లో షుగర్ అనేది ఒక స్పూన్ వేసుకుంటే ఆప్షనల్గా పర్ల్స్కి పడుతుంది అనేసి అనుకుంటాము, కానీ ఆ షుగర్ అనేది పర్ల్స్కి ఏమంత పట్టలేదండి, వేసుకోకపోయినా పర్వాలేదు. తర్వాత ఈ పర్ల్స్ రెడీ, అలాగే ఫ్లేవర్డ్ టీ కూడా రెడీ అయింది కదా. అదంతా కూడా ఇప్పుడు మనం ఎలా మిక్స్ చేసుకోవాలంటే ఒకదాని తర్వాత ఒకటి ఈజీ అండి. ఈ Bobba పర్ల్స్ వేసుకొని తర్వాత దానిపైన మనం షుగర్ వేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, are crushed ice వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫ్లేవర్డ్ టీ వేసుకొని కలుపుకుంటే Bobba drink రెడీ అవుతుంది. ఇక్కడ ఆప్షన్స్ అండ్ వేరియేషన్స్ ఏంటి అంటే, ఈ షుగర్ నచ్చని వాళ్ళు చక్కగా హెల్తీగా కావాలంటే తేనె వేసుకోవచ్చు, లేదంటే బెల్లం వేసుకోవచ్చు. ఇంకా షుగర్ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ వాళ్ళకైతే కనుక జీరో షుగర్ ఫ్రీ అది కూడా వేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకా కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే టేస్ట్ అయితే డబల్ అవుతుంది డెఫినెట్గా. అలాగే మిల్క్ పౌడర్ బదులు మిల్క్ కూడా వాడుకోవచ్చండి మనం. అక్కడ హాట్ వాటర్ వేసి ఈ రెండు కలుపుకున్నాం కదా, ఆ ప్లేస్లో కొద్దిగా వామ్ మిల్క్ వేసి మన ఫ్లేవర్డ్ టీ పౌడర్ వేసుకొని ప్రిపేర్ చేసుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. సో మనకి కావాల్సినన్ని వెరైటీస్గా ఆప్షన్స్ చాలా ఈజీగా మనం ఇంట్లో ఇలా చేసుకొని ఇస్తే హెల్తీ డ్రింక్ కూడా అవుతుంది ఇది. అలాగే పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకొని మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు, వేడిగా ఉన్నప్పుడు, ఆఫ్టర్నూన్స్ ట్రావెలింగ్లో చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ బోబా పర్ల్స్, ఈ మిల్క్ మేడు, ఫ్లేవర్డ్ టీ ఇవన్నీ కూడా నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నానండి. ఇప్పుడు బెల్లం కలిపి చేసిన ఈ Bobba drink చూడండి. ఫస్ట్ ఐస్ క్యూబ్స్ వేసుకొని, తర్వాత బోబా పర్ల్స్ వేసుకొని, ఆ తర్వాత ఇక్కడ కొద్దిగా బాగా కనిపించాలి అని చెప్పి నేను బెల్లం ముక్కలు పెద్దవే తీసుకున్నాను. మీరు బెల్లం పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే హనీ యాడ్ చేసుకోవచ్చు, ఆర్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే షుగర్ యాడ్ చేసిన దానికంటే ఈ బెల్లం యాడ్ చేసిన డ్రింక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ healthy version of boba drink ఇంట్లో చేసుకొని చక్కగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి.